Hello everyone, welcome to Habi all in one channel. ఈరోజు మనము దోసకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. దోసకాయ పచ్చడి పల్లెటూరి స్టైల్లో చక్కగా చేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్లో ఫ్రై చేసి దోసకాయ, పచ్చిమిర్చి అలా ఏం కాదు ఫ్రెండ్స్, అన్నీ పచ్చివే. దోసకాయ, పచ్చిమిరపకాయ అన్నీ పచ్చి పచ్చి చక్కగా మిక్సీలో తిప్పేసేసుకొని మనం చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా దేనికి ఆలస్యం, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామా? వచ్చేసేయండి నాతో పాటు. హలో ఫ్రెండ్స్, దోసకాయ పచ్చడికి కావలసిన పదార్థాలండి. కట్ చేసి పెట్టుకున్న 2 దోసకాయలు తీసుకున్నానండి. కట్ చేసి గింజలు అయితే తీసేసాను ఫ్రెండ్స్. అందులోకి కొంచెం చింతపండునైతే నానపెట్టాను, ఒక 20 గ్రాముల వరకు. నెక్స్ట్ ఇందులో పచ్చిమిరపకాయలు ఒక 150 గ్రాములు తీసుకున్నానండి. పచ్చడి కొంచెం ఘాటుగా ఉంటేనే చాలా టేస్టీగా బాగుంటుందన్నమాట. ఇందులో పోపు సామాను, కొంచెం జీలకర్ర, పోపు సామాను, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, చిన్నుల్లిపాయ రెప్పలు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దోసకాయ పచ్చడి ఎలా చేద్దామో చూద్దాము. ముందుగా మనము ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేశానండి. సాల్ట్ని యాడ్ చేసిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండునైతే మనము యాడ్ చేసుకుందాము. తర్వాత ఇందులో కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసుకుందాము. ఇందులో పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని కొంచెం ఒకే ఒక్క సెకండ్ అయితే మిక్సీ జార్లో తిప్పేసుకుందాం ఫ్రెండ్స్. చూస్తున్నారా ఫ్రెండ్స్, నేనైతే పచ్చిమిర్చి ఇలా కచాబచాగా రోట్లో అయితే ఎలా నూరుకుంటారో అలా కచాబచాగా పచ్చిమిర్చి, చింతపండు ఇవన్నీ అయితే చక్కగా నూరేసాను. దోసకాయ పచ్చడి ఎప్పుడు ఘాటుగానే ఉంటేనే టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులో మనము కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలను అయితే మనము యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకుని ఒక్క సెకండ్ మళ్ళీ మిక్సీ జార్ని వేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? దోసకాయ ముక్కలు వేసిన తర్వాత ఇందులో మనము ఒక స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుందాం. వీటన్నిటిని ఒక సెకండ్ వరకు మిక్సీ జార్లో వేద్దాము. చూసారా ఫ్రెండ్స్, పచ్చడి అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇందులో మనము చిన్నులపాయ తీసుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకొని తిప్పేసుకుందాం. దోసకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము దీన్ని తాలింపు పెట్టేసుకుందాం. ఈరోజు గొంతు అయితే అస్సలు బాగాలేదు ఫ్రెండ్స్, చాలా డిస్టర్బెన్స్గా ఉంది, బాగా జలుబు చేసి. ముందుగా మనము స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత కొంచెం ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుందాం. ఆయిల్ అయితే కాగిందండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకుందాం.
ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే పల్లీలు అవేమీ యాడ్ చేయటం లేదు, ఓన్లీ పచ్చి దోసకాయ, పచ్చి పచ్చిమిరపకాయలు. ఆయిల్లో కూడా నేను ఫ్రై చేయలేదన్నమాట. మీరు ఎప్పుడు చేసుండ్రు ఇలాగైతే, ఇలా కూడా మీరు ట్రై చేసి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? టేస్ట్ అయితే చాలా అదురుతుందనమాట. చాలామంది పల్లెటూళ్ళలో పొలాలకు వెళ్ళేటప్పుడు చట్పట్గా అయిపోతుందని ఈ పచ్చడి ఇలా చేసుకొని వెళ్తూ ఉంటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇందులో పోపు సామాను యాడ్ చేసుకుందాం. ఇవి కూడా చక్కగా కలుపుకొని ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుందాం. ఇందులో మనము 2 ఎండుమిర్చి, తర్వాత చక్కగా రెడ్ గోల్డెన్ కలర్లో ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మనము కరివేపాకుని కూడా యాడ్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారా, కరివేపాకు అయితే యాడ్ చేసేసాను. ఇలా కరివేపాకు చిట్పట్ అంటుందన్నమాట. చాలా ఘాటుగా ఉంటుంది, తింటుంటే కూడా చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం ఇంగువ పొడిని యాడ్ చేసుకుందాం. ఇంగువ పొడి యాడ్ చేయటం వల్ల టేస్ట్ ఇంకా సూపర్గా ఉంటుందండి. డైజెషన్ కూడా చాలా పనిచేస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇందులో మనము మిక్సీలో వేసుకున్న పచ్చడిని అయితే యాడ్ చేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, పచ్చడి అయితే ఎలా రెడీ అయిపోయిందో. ఇందులో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుందాం. కొత్తిమీర వేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదే పచ్చడి మనం సేమ్ రోట్లో అయితే నూరామంటే వా వా అంటారు ఫ్రెండ్స్. ఈ పచ్చడి అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. కాకపోతే అందరి ఇళ్లలో రోళ్ళు అవైలబుల్గా ఉండవు కాబట్టి మిక్సీలో వేయాల్సి వచ్చిందనమాట. మిక్సీలో వేసినా కూడా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, రోట్లో నూరినట్టుగానే ఉంది కదా, కచాబచాగా. చూడండి ఎలా ఉందో, దోసకాయ ముక్కలు చక్కగా కనిపిస్తూ బాగుంది కదా. ఇప్పుడు మనము చక్కగా కలిపేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం.
చూస్తున్నారా ఫ్రెండ్స్, చూడండి దోసకాయ పచ్చడి ఎంత సూపర్ సూపర్గా టేస్టీగా కనిపిస్తుందో. చూస్తుంటేనే చకచకా కొంచెం రైస్ వేసుకొని కలుపుకొని తినాలనిపిస్తుంది కదా. మీరు కూడా ఈ పచ్చడిని ట్రై చేయండి ఫ్రెండ్స్. నేనైతే కొంచెం వెరైటీగానే చేశాను. ఈ పచ్చడి మీరంతా ట్రై చేయండి, చాలా సూపర్గా టేస్టీగా కూడా ఉంటుంది. కాకపోతే చాలా ఘాటుగా కూడా ఉంటుంది, పిల్లలకైతే పెట్టకండి. మనమైతే చక్కగా తినొచ్చు, టేస్ట్ కూడా చాలా సూపర్గా అదిరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye bye, see you until then.